హలో ఫ్రెండ్స్, ఆకుకూరలతో ఇలాంటి కర్రీ ఎప్పుడైనా చేశారా? ఎంత టేస్టీగా ఉంటుందో అంత హెల్దీ కూడా. ఆకుకూరలు ఒక్కొక్కసారి మనకి కొంచెం కొంచెం క్వాంటిటీలోనే ఉంటాయి కాబట్టి ఒక మూడు నాలుగు రకాలు ఉన్నప్పుడు మనం ఇలా అన్నీ కలిపి వండేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ప్రతిసారి మనం పప్పు అంటే తినలేము కదండి, అందుకని ఇలా అన్ని కూరలు కలిపి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం సేమ్ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు. పాలకూర, తోటకూర, మెంతికూర ఈ మూడు ఉంటే చాలండి. ఇవి మంచిగా బాగా క్లీన్ చేసుకొని వాటర్లో బాగా టూ టైమ్స్ క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది నేను టమాటా వేసి చేశాను. మనం ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. మెంతి కూర వేస్తాం కాబట్టి కొంచెం చేదులాగా ఉంటే టేస్ట్ మనం తినలేరు కాబట్టి టమాటా వేస్తున్నాను. మనం తినే వాళ్ళైతే టమాటా వేయకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేను ఇలా అన్ని హెల్దీ రెసిపీసే చూపిస్తుంటానండి. మీరు ఒకసారి నా వీడియోస్ అన్నీ వాచ్ చేసి వాచ్ చేయండి. మీకు వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా వాటర్లో కడగాలండి. కడిగితే ఏంటంటే మట్టి చాలా ఉంటుంది ఆకుకూరలు కాబట్టి టూ టైమ్స్ కడిగితే బెస్ట్ అండి. చాలా సింపుల్ అండి, మనకి పెద్ద కష్టమైన పని కూడా కాదు, చాలా తొందరగా కూడా అయిపోతుంది. జస్ట్ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే ప్రతి దాంట్లో వేస్తాను. మనం ఫ్రై కర్రీస్ అయితే ఓన్లీ వెల్లుల్లి వేసుకున్నా బాగుంటుంది, టమాటా వేసిన దాంట్లో అల్లం వెల్లుల్లి వేస్తేనే బాగుంటుంది. ఇలా ఆకుకూరలు సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఆకుకూరలు వేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి కర్రీ చేసుకున్నప్పుడు మనం పక్కన ఆమ్లెట్ లాగా చేసుకొని తింటే కూడా సైడ్ డిష్గా పెట్టుకొని మనం తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇలాంటి ఆకుకూరలు పిల్లలు తిననప్పుడు మనమే కలిపి అండ్ వాళ్ళకి తినిపించాలండి. ఆమ్లెట్ చేసి దాంతో కాంబినేషన్గా తినిపిస్తూ ఉండాలి పిల్లలకి. ఆకుకూరలు కూడా అలా అలవాటు చేయాలి. లంచ్ బాక్స్లో కూడా బాగుంటుందండి ఈ కర్రీ. మంచిగా పొడి పొడిగా వస్తుంది రైస్, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇంకొకటి, పాలకూర వేస్తే టమాటా వేయచ్చా అనుకుంటారు. మనం రెగ్యులర్గా తినం కదండి పాలకూరలో టమాటా వేసి, ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు. కొంచెం స్టోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తినకుంటే బెస్ట్ అట్లా. Thank you for watching అండి. Please subscribe to my channel.